పంతొమ్మిదో నరకం విశేషణం. యజ్ఞాల్లో పశుహింసను ఏ శాస్త్రము సమర్థించలేదంటే తెలియకుండా మాట్లాడద్దు. గరుడ పురాణంలో యజ్ఞాల్లో పశుహింసని ఖండించాడు ఖచ్చితంగా. యజ్ఞాల్లో పశుహింస చేస్తే ఏ పశువుని వీడిక్కడ చంపాడో ఆ పశువు అక్కడ వాడిని చంపుతుందని చెప్పాడు. ఇప్పుడు చెప్పండి ఆర్య నాగరికత ఎటువంటిదో. యజ్ఞాల్లో పశుహింస చేయమని చెప్పలేదండి. మధ్యయుగాల్లో కొంతమంది అజ్ఞానంతో ఏమనుకున్నారు అంటే, మనం తినే బెల్లం ముక్క దేవుడికి పెడుతున్నాం కదా, మనం తినే మాంసం కూడా పెట్టచ్చని పెట్టేశారంతే. ఇక్కడ ఎలాగో దాన్ని చంపడం తప్పనప్పుడు అక్కడే చంపొచ్చు కదా అని చంపారు. యజ్ఞాల్లో పశుహింసని వేదంగాని శాస్త్రంగాని అంగీకరించలేదు. యజ్ఞాల్లో విశేషణం అంటారు ఈ నరకాన్ని. విశేషణం అంటే పశువును చంపడం. యజ్ఞంలోనైనా సరే వేరే ప్రయోజనం కోసమైనా సరే తప్పనిసరి అయితే తప్ప పశుహింస చెయ్యడానికి వీలు. తప్పనిసరి కూడా ఏమిటంటే కొన్ని వర్గాలు కొందరు ప్రజలు ఆహారం మాంసాహారం తినకుండా ఉండలేరు. రెండోది శాకాహారంతో పాటు మాంసాహారం కూడా అంతో ఇంతో లేకపోతే కుదరదు. శాకాహారం రేట్లు పెరిగిపోతే మేము అన్యాయం అయిపోతాం. ఏదో పప్పు కూర తినేవాళ్ళం మేము ఏం కావాలి? కార్తీక మాసంలో శుభ్రంగా కూరగాయల రేట్లన్నీ పెరిగిపోతున్నాయి ఇక్కడ. అందుకని రెండు రకాలు ఎందుకు బ్యాలెన్స్ చేయడం కోసం. పైగా కొన్ని జంతువులు బాగా పెరిగిపోతాయండి విపరీతంగా. ఆ జంతువుల సంఖ్య తగ్గకపోతే మళ్ళీ సమాజానికే నష్టం అది. అందుకోసం కొన్ని వృత్తులు కొన్ని వర్గాలకి మాంసాహారం పెట్టారు, కొందరిని తినొద్దన్నారు. ఎవరిని తినొచ్చన్నారో వారు తినొచ్చు, ఎవరిని వద్దన్నారో వారు మానేయాలి. అందరికీ ఒకే రకమైన ఆహార విధానం ఉండకూడదు, ఉండదు, అది ఆరోగ్యకరం కాదు. ముఖ్యంగా ఆహారం విషయంలో చెప్పాలంటే మన మన ఉన్న ప్రాంతంలో ఏ పంటలు పండుతున్నాయో ఆ ఆహారం ఇక్కడ వాళ్ళందరికీ అరుగుతుంది, అదే తినాలి ఖచ్చితంగా. భగవంతుడు అక్కడ పుట్టించాడు అంటే నిన్నక్కడ పుట్టించాడు, ఆ ఆహారాన్ని అక్కడ పుట్టించాడు, నువ్వు దాన్ని తినడం కోసం పుట్టించాడు అంతే. యద్యదృశ్యం శుద్ధ చిత్కం తజ్జీవో భవతి స్వతః అని యోగ వాసిష్టంలో చాలా స్పష్టంగా చెబుతారు ఆ విషయం. అసలు నువ్వు అక్కడ పుట్టావంటే అర్థం నీకు అది అరుగుతుందయ్యా అంతే అర్థం అక్కడ. అంతేకాదు ఇక్కడ పుట్టిన వాళ్ళకు వచ్చే రోగాలకి మందులకు మొక్కలు కూడా ఇక్కడే పుడతాయి. భగవంతుడు నేను తెలివి తక్కువ కాదు. వాళ్ళు ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో వచ్చే ప్రత్యేకమైన ఇబ్బందులు ఫ్లోరోసిస్ లాంటివి ఉన్నాయి కదా, ఆ ప్రాంతంలోనే దానికి సంబంధించిన మొక్కలు ఉంటాయని వైద్యం చేయాలి. పరిశోధన అంటే అది. వాటిని చదువుకున్న వాళ్ళు పరిశోధన చేయాలి, తప్పకుండా మందు ఉంటుంది అక్కడ. ఆ వ్యాధి అక్కడ ఉంది అంటే దానికి మందు అక్కడ ఉంటుంది, ఆ మొక్క అక్కడ పుట్టే ఉంటుంది, నీ దృష్టికి రాలేదు. నువ్వు ఎంతసేపు మార్కుల కోసం చదివావు ఇక్కడ. సృష్టిలో ఎక్కడైనా అంతే, మొత్తం ప్రపంచం అంతా అంతే. అలాంటిది విశేషణం పశుహింస చేస్తే అక్కడికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఆ పశువుల చేతనే హింసింపజేస్తారు.